16వ శాసనసభ రెండవ సమావేశం ఈరోజు ప్రారంభమైన వెంటనే పార్లమెంటరీ సాంప్రదాయ ప్రకారం, రాజ్యాంగ నిబంధనల ప్రకారం గౌరవ గవర్నర్ గారు ఉపన్యాసం ప్రారంభించారు. గవర్నర్ గారి ఉపన్యాసంలో లేదా మొత్తం గవర్నర్ గారి ఉపన్యాసాన్ని మూడు భాగాలుగా అర్థం చేసుకుంటే, 2014లో అశాస్త్రీయంగా జరిగిన రాష్ట్ర విభజన వల్ల ఆంధ్రప్రదేశ్కి జరిగిన నష్టం, ఆ నష్టాన్ని పూడ్చుకుంటూ 2014 నుంచి 2019 వరకు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మరి రాష్ట్ర ఆర్థికాభివృద్ధి రేటుని దేశంలోనే మొదటి స్థానంలో దాదాపు 13% ఉండే విధంగా ఆ 5 సంవత్సరాలు పనిచేస్తే, ఆ 5 సంవత్సరాల కాలంలో రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగంగా రాష్ట్రానికి జీవనాడి లాంటి పోలవరం ప్రాజెక్టుని 72% పూర్తి చేయటం జరిగితే, ఆ తర్వాత 2019లో వచ్చిన ప్రభుత్వం అప్పుడప్పుడే కుదుటపడుతున్న రాష్ట్రాన్ని ఏ విధంగా ధ్వంసం చేసింది అనేది రెండవ భాగంలో వివరించడం జరిగింది. మరి 5 సంవత్సరాల ఆర్థిక విధ్వంసం తర్వాత వ్యవస్థలన్నింటినీ ధ్వంసం చేసి అరాచక పాలన చూపించిన తర్వాత ఇటీవల జరిగిన ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కూటమి పార్టీ ఏ విధంగా రాష్ట్రంలో ఉన్న సహజ వనరుల్ని, రాష్ట్రంలో ఉన్న మానవ వనరుల్ని, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి రాబోతున్న తోడ్పాటుని అన్నిటినీ సమన్వయం చేస్తూ గతంలో అధికారంలో ఉన్నప్పుడే is of doing బిజినెస్లో ఆంధ్రప్రదేశ్ని దేశంలో మొదటి స్థానంలో నిలబెట్టిన chandrababu naidu గారి నాయకత్వంలో మరొకసారి అన్ని రంగాల అభివృద్ధి సాధించడం ద్వారా అన్ని ప్రాంతాల అభివృద్ధి, అన్ని వర్గాల సంక్షేమం, ఈ లక్ష్యంతో ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది అని గవర్నర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. అయితే పెత్తందారు మనస్తత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి గవర్నర్ గారి ప్రసంగం ప్రారంభమైన 2-3 నిమిషాల్లోనే మరి గవర్నర్ గారు ఇంగ్లీషులో ఉన్న ప్రసంగ పాఠాన్ని గవర్నర్ గారు ఈరోజు పూర్తిగా చదివారు. 20 పేజీలున్న గవర్నర్ గారి ఇంగ్లీషులో ఉన్న ప్రసంగ పాఠాన్ని గవర్నర్ గారు ఒక పక్క చదవటం మొదలుపెట్టిన వెంటనే ప్రతిపక్ష నాయకుడు కాని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సభ్యులతో లేచి నల్ల కండువాలు వేసుకొని సేవ్ డెమోక్రసీ అని నినాదాలు మొదలుపెట్టి సభకు ఆటంకం కలిగించే ప్రయత్నం చేశారు. ఈరోజు సభలో వైఎస్ఆర్సీపీ సభ్యులు ఇచ్చిన నినాదాలు ఏంటంటే సేవ్ డెమోక్రసీ. మేము కూడా చెప్తున్నాం, save democracy from Jaganmohan Reddy, save democracy from Jaganmohan Reddy. ఈరోజు వైసీపీ సభ్యులు ఏ నినాదాలు అయితే ఇచ్చారో అవన్నీ జగన్మోహన్ రెడ్డి పాలనకి, జగన్మోహన్ రెడ్డి మనస్తత్వానికి, జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలు గత 5 సంవత్సరాలుగా ఇచ్చిన నినాదాలు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్య పరిరక్షణ గురించి, రాజ్యాంగ పరిరక్షణ గురించి, శాంతి భద్రతల గురించి మాట్లాడితే వినటానికి, నమ్మటానికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు 2019కి ముందు ఉన్న దృష్టితో లేరు. కాబట్టి ఈరోజు 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన తర్వాత 2 నెలలు కూడా పూర్తి కాకముందే ఇప్పుడున్న అధికార కూటమి పైన జగన్మోహన్ రెడ్డి గల్లీలో మాట్లాడినా, ఢిల్లీలో మాట్లాడినా పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు, వినటానికి ఎవరూ సిద్ధంగా లేరు, నమ్మటానికి ఎవరూ సిద్ధంగా లేరు. కాబట్టి చివరిగా ఒక మాట, ఈరోజు వైసీపీ సభ్యులు ఒక మాట బయట మాట్లాడుతున్నారు, శాంతి భద్రతల గురించి మాట్లాడాలి అని. నిజమే, శాంతి గురించి భద్రత గురించి మాట్లాడాలి. ఎవరు మాట్లాడాలంటే శాంతి గురించి విజయసాయిరెడ్డి మాట్లాడాలి, భద్రత గురించి భారతి మాట్లాడాలి. ఎందుకు అంటే శాంతి గురించి మాట్లాడే పేటెంట్ హక్కు విజయసాయిరెడ్డికే ఉంది. ఇక భద్రత గురించి భారతి మాట్లాడాలి అని ఎందుకు అంటున్నానంటే, మరి 2019 ఎన్నికలకు ముందు వాళ్ళ కుటుంబంలోనే బాబాయిని చంపి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు అధికారాన్ని కోల్పోయి శవ రాజకీయాల కోసం వాళ్ళ ఇంట్లో తర్వాత ఎవరిని చంపుతారో తెలియదు కాబట్టి భద్రత గురించి భారతి మాట్లాడాలి. అందరికీ నమస్కారం.